అవుతున్న నేపథ్యంలో మనకు వచ్చినటువంటి అపోహలను మేము అపోహలు అనుకోవడం లేదు. మీరు దయ ఉంచి దీన్ని ఈ జిల్లాని ఇట్లే కొనసాగించాలని ప్రతి ఒక్క కార్మికుడు కానివ్వండి, ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ ఇన్ని ఆఫీసులు పడిన తర్వాత ఈ ఆఫీసులను తీసుకొని ఇంకొక చోటుకి వెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి దీనికి పోయిన ప్రభుత్వంలో మా శ్రీకాంత్ రెడ్డి గారు కూడా చాలా కృషి చేసినారు జిల్లా వచ్చేందుకు. ఆయన కష్టము ప్రతి ఒక్కరూ కూడా నిలబెడతారని, మీరు ఈ జిల్లాను మా రాజకీయ కక్షతో కాకుండా ప్రజల మీద మంచి ఉద్దేశంతో అన్నమయ్య జిల్లాను కొనసాగిస్తారని మీకు మా ప్రజలందరి తరపున విజ్ఞప్తి చేసుకుంటూ మేము దీనికి నిరసనగా రాజీనామా చేస్తున్నాం.
ఈరోజు దురదృష్ట దినముగా మేము భావిస్తున్నాం. జిల్లా అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లాను మారుస్తున్నారని చెప్పి అపోహలు వచ్చినాయి. దాని మీద మేము మనస్తాపం చెంది ఈరోజు మేమిద్దరం కూడా రాజీనామా చేస్తాం. ఈ జిల్లా వచ్చేదానికి చాలా ప్రజల సహకారము, చాలా నిరాహార దీక్షలు ఇవన్నీ చేసిన దానివల్లనే ఆ రోజు కూడా ఇచ్చినారు. లేకపోతే ఆ రోజు కూడా మదనపల్లి ప్రబోధులు, రాజంపేట ప్రబోధులు ఉంది. రెండోంటి కూడా తీసుకోవాలని రాజంపేట వాసులు రాజంపేటకు అడిగినారు, మదనపల్లి వాసులు మదనపల్లికి కూడా అడిగినారు. అప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఒక అవగాహన చేసి ఎక్కడైతే భౌగోళికంగా బాగుంటుందో అని ఆ ఉద్దేశంతోనే ఆ రోజు మన రాయచోటి అన్ని ప్రాంతాలకు కూడా సెంటర్లో ఉందని చెప్పి రాయచోటిని ఇచ్చినారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము ఒక రాజకీయం కోసము మూడు ముక్కల ఆట మాదిరి మూడు ముక్కలు చేసినారు. ఈ ఒక జిల్లాని అయితే మూడు జిల్లాలుగా చేస్తాను. కేవలం రాజకీయ లబ్ధి కోసం తప్పితే మా మీద దయ ఉంచి ముఖ్యమంత్రి గారు దయ ఉంచి మా మీద ఈ అన్నమయ్య జిల్లాను అన్నమయ్యగానే ఉంచాలని కోరుతున్నాం. నేను కూడా 50 రోజులు నిరాహార దీక్షకు 50 మందిని నిరాహార దీక్ష కూర్చోమంటే 50 మందిని నిరాహార దీక్ష కూర్చోబెట్టాం. ఆల్రెడీ ఫండ్స్ వచ్చినాయి, కలెక్టర్ ఆఫీసుకు ఫండ్ వచ్చింది, ఆర్అండ్బి బంగ్లా కట్టినారు, డిఎస్పి బంగ్లాకు అమౌంట్ వచ్చేసి ఈ బిల్లులు కూడా అయిపోయినాయి, అన్ని ఆఫీసులకు వచ్చినాయి, కలెక్టర్ బంగ్లా కూడా అయింది. ఇదంతా ప్రజాధనం కూడా ఈరోజు మా జిల్లాను తీసుకుపోయి నువ్వు మదనపల్లిలో కలిపితే ఈ డబ్బులంతా కూడా ప్రజాధనం కూడా వృధా అవుతుంది. దీని మీద కొంత దయపెట్టి రాయచోటి ప్రజల మీద కక్ష కట్టకుండా మా జిల్లాను మాకు ఇప్పివలసిందిగా కోరుకుంటూ దీనికి నిరసనగా మేమిద్దరము రాజీనామా పెట్టాం.